తనతో సహవాసం చేసేవారిని తక్కువ స్థితిలో ఉంచే దేవుడు కాదండి. మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల పాదాల దగ్గరే గంటల గంటలు రోజులు రోజులు తగలబోస్తే అవన్నీ వ్యర్థమైపోవచ్చు. కానీ నా ప్రభువుతో గనక నీవు నేను గడపగలిగితే ఆ క్షణాలు దినాలు రోజులు వ్యర్థంగా పోవు. వాటి ఫలితం చాలా చాలా ఉన్నతంగా ఉంటది, చాలా చాలా ఉన్నతంగా ఉంటది. ఈరోజు కంటికి కనబడుతున్న ఈ సేవ ఫలం, ఇంతమంది ఆత్మల రక్షణ, ఇన్ని వందల సంఘాలు, ఇంతమంది సేవకులు, వీళ్ళందరినీ దేవుడు అన్నకి ఇవ్వటానికి అన్న చేసిన పని ఏంటో తెలుసా? ఏం వేరే వేరే పోరాటాలు ఏం చేయలే. అప్పుడు ప్రార్థనా తోట కూడా ఏం లేదు, చింతతోపు ఒకటి ఉండేది. మొత్తాన్ని వదిలిపెట్టేవాడు. కుటుంబాన్ని కూడా ఉదయాన్నే లేచేవాడు, ఉదయాన్నే వెళ్ళి చింతతోపులో వెళ్ళి కూర్చునేవాడు, ప్రార్థన చేసుకునేవాడు. చూసే వాళ్ళకి ఆయన ఎవరంటే పిచ్చోడు అనమాట. ఈయనెవడ్రా రోజు వస్తాడు, సమయం అంతా ఏడే తగలపోస్తాడు, ఇంకేం పని చేయడా, ఏం లేదా ఇంకే నీకు డ్యూటీ, ఇదేనా డ్యూటీ? కొంతమంది ఎగతాళులు చేశారు, హేళనలు చేశారు, పిచ్చోడు అనుకున్నారు, పిచ్చి పట్టిందేమో అనుకున్నారు. నిజమే, పిచ్చి పట్టింది, దేవుని పిచ్చి పట్టింది, దేవుని సన్నిధి పిచ్చి పట్టింది. దావీదుకి ఏ పిచ్చి అయితే పట్టిందో దైవజనుడు కూడా దేవునికి సంబంధించిన తలంపులతో నిండిపోయాడండి. ఒకడు దేవుడు కనెక్ట్ అయితే వాడు లోకంలో ఉండటానికి ఇష్టపడ్డు, దేవుని దగ్గరికి తరమబడతా ఉంటాడు. అవునా కాదా? చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళు కనుక ఆటలు ఇష్టపడితే స్కూల్లో నుంచి రావటంతోనే ఆ భారం మోసే, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నట్లుగా భారం అంతా తీసి అవతల పడేసి దన్మని వెళ్ళిపోతాడు. ఎందుకు? వాడి ప్రాణం అంతా ఎక్కడ ఉంది? ఆటల దగ్గర ఉంది. కాబట్టి వాడు స్కూల్లో ఉన్నప్పుడు అదే, నేను వెళ్ళాలి, ఆడాలి, వెళ్ళాలి, అదే తలంపులు. ఇంటికి పోగానే క్షణం కూడా ఆలస్యం చేస్తాడా? అరే ఇప్పుడే కదరా వచ్చింది అని నా అమ్మ అందనుకో, కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని లేదు లేదు, బ్యాగాడ పడేస్తాడు, అద్దు లేకుండా అంతు లేకుండా వెళ్ళిపోతాడు. దేవుని పిచ్చి పట్టిన వాడు కూడా అంతే ప్రవర్తిస్తాడు. పని చేసుకుంటాడు, హడావిడిగా హడావిడిగా వచ్చి దేవుని సన్నిధిలో పడి ప్రార్థన చేస్తూ ఉంటాడు. దావీదు ఎలాగైతే దేవుణ్ణి కలుసుకున్నాడు, అన్న కూడా దేవుని కృపతో అలాగనే కలుసుకోవటం వల్ల దావీదుకేమో భౌతిక రాజ్యాలు అప్పగించబడితే, దైవజనుడికైతే పరలోక రాజ్య సంబంధులైన రాజ్యాలన్నీ దేవుడు తన దాసునికి అప్పగిస్తూ ఉన్నాడు. మనమే కదా ఆయన రాజ్యం, మనమే కదా ఆయన ఏమండి ప్రజలు. కాబట్టి ఈ కనపడుతున్న ఈ కార్యాలన్నీ ఏదో మనుషుల జ్ఞానం వల్ల సంపాదించుకునేవి కాదు. దీనంగా వెళ్ళి దేవుని పాదాల దగ్గర కూర్చోవటం వల్ల ఆయనతో గడిపిన సమయం, ఆయనతో మాట్లాడుకున్న మాటలు, ఆయన చేసిన వాగ్దానాలు, ఆ సంబంధంలో నుంచి ఉత్పత్తి అయినవే మన కంటికి కనపడుతున్నాయి ఇవన్నీ. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం.
కాబట్టి మనం లోకంలో గడిపిన రోజులన్నీ వ్యర్థమే, కానీ దేవునితో గడిపిన ఏ క్షణం కూడా వ్యర్థంగా పోదు. అని అడుగుతారు చాలామంది, ఎలా అన్నా ఎలా ఇంత సాధించి ఎలా ఎలా చేసావు, మా వల్ల కావట్లేదే రాత్రి పగళ్ళు చేసిన అంటే, నేను చేయలేదు నాయన, నాకు తోడే ఉన్నవాడు నాకు ఇవన్నీ అనుగ్రహించాడు, నాకు తోడే ఉన్నవాడు నాకు ఇవన్నీ సమస్తం అనుగ్రహించాడు. నేను కష్టపడింది ఏం లేదు, నేను వెళ్ళి ఆయన దగ్గర కూర్చున్నాను అంతే, ఆయనే మొత్తం చేసుకుంటూ వచ్చాడు. దావీదు గుండె నిండా ఇవి నింపుకున్నాడు. అందుకే 103వ కీర్తనలో, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, రాజ్యం నీది, నీకు ఎదురు లేదు, నీకు బెదురు లేదు, నీకు ఓటమి లేదు, ఏం చేస్తావో వచ్చే, ఎక్కడికి వెళ్తావు వెళ్ళు, రథాలు నీయే, గుర్రాలు నీయే, ఎంజాయ్ లైఫ్ అన్నాడా? ప్రాణం హడావిడి చేస్తుంటే ఓ దగ్గర కూర్చొని, నా ప్రాణమా నీకు పని చెప్తా, పని చేయి. ఏం చేయాలి, ఏం చేయాలి దావీదు? నా ప్రాణమా యెహోవాను, నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని కొన్నిటిని మర్చిపోమన్నాడు. నువ్వు ఒక దగ్గర కూర్చొని నీకేమేమైతే కార్యాలు చేశాడో అవన్నీ తలపోసుకొని ఆయన మహిమపరచు. అప్పుడు నా దేవుని కృప నిన్ను విడిచిపెట్టకుండా తోడే ఉంటది. ఎందుకంటే దావీదుకు తెలుసు, అవతల ఒకడు, ఆయన కళ్ళ ముందే ఒకడు దేవుని కార్యాలు, దేవుని ప్రేమ, దేవుని కృపను మర్చిపోయి రాజ్యం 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 అని పిచ్చి పట్టినట్టుగా రాజ్యం కోసం తిరిగినోడు అడ్రస్ లేకుండా పోయాడు. నువ్వు కూడా ఈ రాజ్యాన్ని గురించి వేరే వేరే పిచ్చిలు పడ్డావంటే నువ్వు కూడా అడ్రస్ లేకుండా పోతావు. ప్రాణమా, నా దేవుని కృప నిన్ను విడిచిపెట్టకుండా ఉండాలంటే నువ్వు దీనుడిగా ఉండాలి. నువ్వు దీనుడిగా ఉండాలంటే ఆయన చేసిన కార్యాలన్నీ తలపోసుకోవాలి. అచ్చే ప్రతిరోజు నువ్వు ఆ పని చేయని ప్రాణాన్ని కూర్చోబెట్టుకున్నా, లేకపోతే ఆయన కూర్చొని తన ప్రాణంతో, నా ప్రాణమా నా అంతరంగమా నాలో ఉన్న నా సమస్తమా, నా ప్రాణమా నా అంతరంగమా నాలో ఉన్న నా సమస్తమా, యెహోవా చేసిన
ఉపకారములలో
దేనిని మరువక కొనియాడుమా, యెహోవా చేసిన ఉపకారములలో దేనిని అందరూ కలిసి
మరువక కొనియాడుమా.
నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా.
ఇది ఉల్లాసంగా పాడుకునే దానికి కాస్త మనం మన అనుభవాలన్నీ తలపోసుకొని కన్నీటితో ప్రభుని మహిమపరచుకోవాలంటే, గుర్తు చేసుకో మనస గుండెలోన దాచుకో గత కాలపు యేసయ్య కార్యములు, గుర్తు చేసుకో మనస గుండెలోన దాచుకో. అందులో అన్నీ చెప్పుకొస్తాడన్న చరణాలు. దారి తెన్ను తెలియక తిరిగిన దినాలను గుర్తు చేసుకో, దారుణమైన వేదనలు అనుభవించావే ఆ దినాలను గుర్తు చేసుకో. ఏంటయ్యా గుర్తు చేసుకుంటే వచ్చే వనగూరే ప్రయోజనం ఏంటి? కన్నీళ్ళ కాదు. అవన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన గుండె నిండా దేవుని ఎడల ప్రేమ పుట్టిద్ది, గుండె నిండా కృతజ్ఞతాభావం పుట్టిద్దండి. గుండెలో ఏదైనా సరే దేవునికి మనకి ఎడబాటు ఉందనుకోండి, ఆయన చేసిన కార్యాలన్నీ తలపోసుకున్నాం అనుకో, ఎడబాటు తొలగిపోద్ది, దేవుణ్ణి మరింతగా ప్రేమించగలుగుతాం. ఇంకోటి, మనుషులను కూడా మనం ప్రేమించగలుగుతాం. ఎందుకంటే మనకు తెలుసు జరిగినవన్నీ ఆయన ద్వారా జరిగిన, నేను వట్టివాడిని అని తెలిసినప్పుడు ఇక మనుషుల మీద మిరిసిపడతామా? నేనేదో అంతా, నేను ఇంత, నేను అది, నేను ఇదే అని మన గురించి మనకు ఎక్కువ తలంపులు ఉన్నంత వరకు మనుషుల్ని ప్రేమించలేం మనం. మన గురించి మనకు ఎప్పుడు తక్కువ తలంపులు ఉంటాయో అప్పుడు మనం ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమించగలుగుతాం. ఒకడు దైవజనుడి దగ్గరికి వచ్చి, ఏమన్నా నేను యేసు ప్రభు దగ్గర రావటం ఆపేద్దాం అనుకుంటున్నాను అన్నాడంట. చెప్పండి ఏమన్నాడు? చర్చికి ఆగిపోదాం అనుకుంటున్నానండి, ఇక నేను మందిరానికి రానన్నాడంట. మరి చర్చికి రానంటున్నావు, మందిరానికి రానంటున్నావు, మరి నాకెందుకు చెప్తున్నావు అయ్యా అన్నాడంట. మరి నువ్వే కదండి పాస్టరు, నువ్వే కదా కాపరివి, నువ్వేగా మా కోసం ప్రయాసపడింది, అందుకోసం మీకు ఒక మాట చెప్పి వెళ్ళిపోదామని వచ్చానయ్యా అంటే, ఆ దైవజనుడు చెప్పాడు, నాయనా నేను నీకోసం మాటలు చెప్పానయ్యా, కానీ నీ రక్షణ కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు. నీ రక్షణ కోసం కొంతవరకు తిరిగానయ్యా నేను, కానీ నీకు ఆ రక్షణ ఇవ్వటానికి ఆయన సింహాసనాన్ని వదిలిపెట్టాడయ్యా. నువ్వు చెప్పాల్సి వస్తే, నువ్వు ఒకవేళ వీడ్కోలు చెప్పాల్సి వస్తే నా దగ్గర కాదు, మోకరించి అయ్యా దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నాకు ఇచ్చేసావు, నీకు thanks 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 అని చెప్పేసి ఇక నుంచి నేను నీ దగ్గర రాను, నేను వదిలిపెట్టి నేను వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నానని నాకు కాదు ఆయనకి చెప్పుపో అంటే, సరే నువ్వన్నా కొంచెం కనపడి మాట్లాడతావు కనుక ప్రాబ్లం ఉంటుంది, కానీ దేవుడు కనపడి మాట్లాడ్డగా ఏదో గదిలో కూర్చొని రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతాంలే అని వెళ్ళి మందిరంలో కూర్చొని, దేవా ఇప్పుడు దాకా కాపాడావు, అన్నం పెట్టావు, వస్త్రం ఇచ్చావు, చాలా బాగా చాలా జాగ్రత్తగా చూసుకున్నావు. ఒక హాస్టల్లో వార్డెన్కి చెప్తారు కదా, ఇంతకాలం నన్ను బాగా కాపాడావు, నీకు thanks, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. అయ్యా ఒకప్పుడు నా జీవితం దరిద్రగుడి జీవితం, బీడీలు సిగరెట్లు తాగేవాడిని, కానీ ఈరోజు అవన్నీ మానుకున్నానంటే నీ కృపయ్యా, నీకు స్తోత్రం. ఒకప్పుడు నన్ను ఎవరు లెక్క చేసేవాళ్ళు కాదు, నా భార్య నన్ను కొట్టేది, నా పిల్లలే నన్ను ఏంద్రా అరే తురే అని మాట్లాడారు. కానీ ఈరోజు అలా లేదయ్యా, నా భార్య నాకు భయపడుతుంది, నా పిల్లలు నాకు భయపడుతున్నారు, ఇవన్నీ జరిగినాయి అంటే అది నీ కృప, నీకు thanks. అయ్యా ఈ లోకంలో నన్ను ఎవరు ప్రేమించకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, నువ్వైతే నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావయ్యా. నా కోసం నీ రక్తమంతా కార్చావయ్యా, నా కోసం నీ హృదయాన్ని కార్చావయ్యా, నీ దేహాన్ని సజీవ యాగముగా సమర్పించావయ్యా, నా కోసం తిరిగి రాబోతున్నావయ్యా, నా కోసం మహిమలోకాన్ని సిద్ధపరుస్తున్నావయ్యా, నా కోసం గృహాన్ని సిద్ధపరుస్తున్నావు, నా కోసం కిరీటం సిద్ధపరుస్తున్నావు, నా కోసం ఎన్నెన్నో దాచిపెట్టిన నిన్ను నేను ఎందుకు విడిచిపెట్టాలయ్యా యేసయ్యా, నిన్ను విడిచి ఒక క్షణమైనా ఉండలేనయ్యా అని ప్రార్థన ఎటుపోయింది?
గృహాన్ని సిద్ధపరుస్తున్నావు, నా కోసం కిరీటం సిద్ధపరుస్తున్నావు, నా కోసం ఎన్నెన్నో దాచిపెట్టిన నిన్ను నేను ఎందుకు విడిచిపెట్టాలయ్యా యేసయ్యా, నిన్ను విడిచి.
విడిచి పెడదాం అనుకున్నవాడు, వదిలి పెడదాం అనుకున్నవాడు ఆయన చేసిన కార్యాలను, ఆయన చూపిన ప్రేమను, ఆయన చేయబోతున్న కార్యాలను తలపోసుకున్నప్పుడు విడిచిపెట్టడం కాదు, విరిగిపోయే ఆ అనుబంధం పెనవేసుకొని మరింత బలపరచబడింది. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. ఇంకా గట్టిగా కొడదాం, పక్కన వాళ్ళు ఉలిక్కి పడేటట్లుగా.